బిగ్ బాస్ కు ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఇప్పటికే హిందీలో బిగ్ బాస్ సీజన్ నైన్టీన్ ప్రారంభమై అలరిస్తోంది. దీనికి బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. ఇక ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు కొత్త సీజన్ తో సందడి చేయడానికి సిద్ధంగా ఉంది. king nagarjuna host గా బిగ్ బాస్ నైన్ కొత్త డ్రామా, అద్భుతమైన ఎంటర్టైన్మెంట్, ఉత్సాహభరితమైనను కొత్త పోటీదారులతో తిరిగి వస్తోంది. సెలబ్రిటీలు, కామనర్ల కాంబినేషన్ లో వస్తున్న ఈ సీజన్ ప్రేక్షకుల్లో ఆసక్తిని అంతకంతకు పెంచుతోంది. బిగ్ బాస్ అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ రియాలిటీ షో ఎప్పుడు ప్రారంభమవుతుందో, నాగార్జున ఎంట్రీ ఎలా ఉండబోతుందో, ఏ సమయంలో టీవీ ఓటీటీలో ప్రసారం అవుతుందో చూద్దాం. సెప్టెంబర్ ఏడు సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభమవుతోంది. ఈ షో స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతోంది. అలాగే jio hotstar లో లైవ్ స్ట్రీమింగ్ కూడా అందుబాటులో ఉంటుంది. హోస్ట్ గా నాగార్జున గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్ లో పోటీదారులను పరిచయం చేసి ప్రేక్షకులను డబుల్ హౌస్ లోకి తీసుకెళ్లి దాని విశేషాలను తెలియజేస్తారు. సామాన్యులకు అగ్ని పరీక్ష ప్రీ షోతో ఇప్పటికే ప్రేక్షకుల్లో హైప్ క్రియేట్ చేసింది. ఈసారి బిగ్ బాస్ కొత్త ఫార్మాట్ లో డబుల్ హౌస్ కాన్సెప్ట్ తో రాబోతుంది. ఇది ప్రేక్షకులకు మరింత రెట్టింపు వినోదాన్ని అందిస్తుందని మేకర్స్ హామీ ఇస్తున్నారు. తొలిసారిగా సామాన్యులు కూడా సెలబ్రిటీలతో పోటీ పడి బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టే అవకాశం కల్పించారు. ఇందులో ఈ షార్ట్ లిస్ట్ అయిన వారిలో అనుషారత్నం, ప్రియా శెట్టి, దమ్ము శ్రీజ, దివ్య నిఖిత, శ్రియా, శ్వేతా శెట్టి, డెమోన్ పవన్, ప్రసన్న కుమార్, మిస్ తెలంగాణ కలికి, డాలియా, మర్యాద మనీష్, పవన్ కళ్యాణ్, షాకిబ్ వంటి వారు ఉన్నారు. వీరు సెలబ్రిటీలతో పోటీ పడి బిగ్ బాస్ హౌస్ లో చోటు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ పదిహేను మందిలో వివిధ టాస్క్లలో విజేతలుగా నిలిచిన కొందరిని main Bigg Boss nine house లోకి పంపించనున్నారు. ఇక main Bigg Boss season nine house లోకి అడుగు పెట్టబోయే సెలబ్రిటీల జాబితా కూడా బయటకొచ్చింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వారిలో దీపిక, దేవ్ జానీ, కావ్య, తేజస్విని, శివకుమార్, రీతు చౌదరి, కల్పిక గణేష్, సుమంత్ అశ్విన్, సాయి కిరణ్, ఇమాన్యుయల్, సాకేత్ లాంటి పేర్లు వినిపిస్తున్నాయి. వీరితో పాటు మరికొందరు ఊహించని సెలబ్రిటీలు కూడా హౌస్ లోకి రానున్నట్లు సమాచారం. మొత్తానికి అగ్ని పరీక్ష థీమ్తో డబుల్ హౌస్ ఫార్మాట్ తో సెలబ్రిటీలు, కామనర్ల కలయికతో బిగ్ బాస్ తెలుగు నైన్ సరికొత్త ఎంటర్టైన్మెంట్ ని అందించడానికి సిద్ధమైంది. మరి ఈ సీజన్ ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో, కంటెస్టెంట్లలో ఎవరు విజేతగా నిలవనున్నారో చూడాలి మరి.